విలేకరులపైన దాడిని ఖండిస్తూ నగరి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఆర్డీఓ ఆఫీస్ నందు ధర్నా. నగరి పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద విలేకరులపైన జరుగుతున్న దాడులకు నిరసిస్తూ నగరి జర్నలిస్టులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరి పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం నందు అనంతపురం జిల్లా రాప్తాడులోని సిద్ధం జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా ఆంధ్రజ్యోతి పత్రికా ఫోటోగ్రాఫర్ కృష్ణపైన జరిగిన దాడిని నిరసిస్తూ నగరి జర్నలిస్టులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగరి నియోజకవర్గ విలేకరులు తదితరులు పాల్గొన్నారు.
దాని పత్రిక స్థానాలకు పై స్థాయికి తీసుకెళ్లి క్షేత్రస్థాయిలో పోయి విచారించి పరిష్కరించే దాంట్లో ఈరోజు విలేకరులు కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క వైసీపీ అధికారంలో రావడానికి కానీ ఏ రాజకీయ పార్టీ అధికారంలో రావాలన్నా ఆ రోజు ఇదే రాజకీయ విలేకరుల వాళ్ళతో నడిచి మీ యొక్క గొప్పతనాన్ని ప్రజానీకానికి చాటితే నువ్వు ఈ రోజు ముఖ్యమంత్రి కూర్చున్నావు. నువ్వు జరిపిన ఆ సంవత్సరం 2 సంవత్సరాల పాదయాత్రలో ఈ పత్రికా సోదరులు లేకపోతే ఈ రోజు నువ్వు అధికారానికి వచ్చి ఉండేవాడికి కాదు. అలాంటి వ్యక్తులు ఈరోజు మీ సమస్యలు ఎత్తి చూపించినా, మీ తప్పుల్ని ఎత్తి చూపించినా ఈ రోజు దాడులు చేస్తున్నారంటే ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి దేశం. ఇక్కడ రాజ్యాంగానికి విలువ ఉంది కాబట్టి ఇలాంటి రౌడీ మూకల్ని ప్రధానంగా ఈ వైసీపీలో ఉన్నటువంటి చిన్న చితక వైసీపీ మూకలు అందరికీ కూడా రాబోయే కాలంలో బుద్ధి చెప్తారు. ప్రజలు అమాయకులు కారు. ఇప్పటికైనా బేషరతుగా పత్రికా రంగానికి విలేకరులకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా సుమోటోగా కేసు ఫైల్ చేసి ఆ గుంపులో ఉన్నటువంటి అందరినీ అరెస్ట్ చేయాలి. ఇప్పటికైనా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నిన్న జరిగిన గొడవలో నీ సభలో నీ సమక్షంలో జరిగింది. నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజమైన ముఖ్యమంత్రిగా ఉంటే వెంటనే క్షమాపణ చెప్పు. పేపర్లు పని లేదు, ఈనాడు జ్యోతి ఒకరికి సాక్ష్యం వాడు కానీ నువ్వు గీత గీసుకుంటే మాత్రం వాళ్ళే నీ తలరాతను కూడా మారుస్తారని ఇది ప్రజాస్వామ్యానికి చాలా తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. ఈ యొక్క నిరంకుశ విధానాన్ని మనం ఎండకట్టకపోతే మాత్రం భవిష్యత్తులో విలేకరులు కానీ రాజకీయ నాయకులు కూడా నడమాడే పరిస్థితుల్లో లేదు. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము మొదటి నుంచి ఖండిస్తున్నాం. వైసీపీ ఒంటెత్తు పోకండి, వాళ్ళ యొక్క నిరంకుశతత్వాన్ని విశాఖపట్నం సుధాకర్ మొదలుకొని సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ చేసిన కేసు మొదలుకొని ఇప్పటి వరకు కూడా మేము ఇదే విధంగా నిందిస్తున్నాం, ఖండిస్తున్నాం. కానీ ఈరోజు వాళ్ళ యొక్క పతనాన్ని వాళ్ళే రాప్తాడులో రాసుకున్నారు. మీరు సిద్ధం కండి అన్నారు. ఖచ్చితంగా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇంటికి పోయేదానికి సిద్ధంగా వాళ్ళ పతనం రాసుకున్నారని ఈ సందర్భం తెలియపరుస్తుంది.